బయటికి రాబట్టే మా అక్కల చేతుల నగదు ఉండబట్టే మా అక్కలు బస్సులకు యజమానులైనరి మా అక్కలు విద్యుత్ సంస్థలకు యజమానులైనరి మా అక్కలు పెట్రోల్ బంకులకు యజమానులైనరి అయిన ఇవాళ అందరూ బాగుపడుతుంటే ఇంకా మమ్మల్ని అడిగేటోడు ఇవ్వడని ఆయన దుఃఖపడుతున్నాడు అందుకే నీ దుఃఖం పదేళ్ల వరకు అట్లనే ఉంటది అది పెరిగి పెద్దదై భూతమై నిన్ను కబలిస్తే తప్ప నీకు విముక్తి లేదు నువ్వు శాపగ్రస్తుడివి చంద్రశేఖరరావు నీ కళ్ళ ముందల్నే తెలంగాణ అభివృద్ధి చెందుతుంది అభివృద్ధి చేసే బాధ్యత మేం తీసుకుంటాం ఇవాళ ఈ వేదిక మీద నుంచి చెప్తున్నా తొంభై నాలుగు నుంచి పదేండ్లు తెలుగుదేశం అధికారంలో ఉన్నది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పదేళ్ళు చంద్ర కాంగ్రెస్ అధికారంలో ఉన్నది రాజశేఖర రెడ్డి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రశేఖరరావు ఈ తెలంగాణ రాష్ట్రానికి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నది రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు రాసుకో చంద్రశేఖరరావు నీ డైరీలో కాదు నీ గుండెల్లో రాసుకో నీ కొడుకు గుండె మీద రాయి రెండు వేల ముప్పై నాలుగు వరకు ఈ సోదరుడు పాలమూరు బిడ్డ తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉంటాడు పాలమూరు నుంచే ప్రజా ప్రభుత్వాన్ని నడుపుతాం ఇది నా మాట నువ్వు నీ గుండెల్లో రాసుకో చంద్రశేఖరరావు పాలమూరు నుంచే శాసనం చేస్తాం పాలమూరు నుంచే శాసనసభను నడిపించే బాధ్యత నేను తీసుకుంటా నువ్వు దుఃఖం వస్తుందో దుంకుతావో పెట్రోల్ పోసుకొని తగిల అది నీ ఇష్టం కాకపోతే నా కోరిక ఒక్కటే నువ్వు అసెంబ్లీకి రావాలి అపోజిషన్లో కూసోవాలి మేము చేసే మంచి పనులు చెప్తుంటే నువ్వు కుమిలి కుమిలి ఏడవాలి అందుకే నేను అసెంబ్లీకి వెలుస్తున్నా నువ్వు చేసిన ద్రోహం ఏందో నువ్వు చేసిన అన్యాయం ఏందో నువ్వు పాలమూరుకు చె మొత్తం ఎడారిగా మార్చిందేందో నువ్వు కట్టకుట్ట వదిలిన పాలమూరు రంగారెడ్డి కల్వకుర్తి బీమా నెట్టంపాడు సాగర్ ఈ ప్రాజెక్టులన్నిటిని పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటా తుమ్మిడి ఎత్తి దగ్గర నుంచి నీళ్లు తీసుకొస్తా రంగారెడ్డి జిల్లా వికారాబాద్ చేవెల్లా తాండూరు పరిగికి నీళ్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా